ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీసుల ఆధ్వర్యంలో జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యాప్రాల్, కౌపూర్, బాలాజీనగర్, అంబేద్కర్ నగర్, దమ్మాయిగూడ, జమ్మిగడ్డ, వంపుగూడ తదితర ప్రాంతాలలో రానున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణేష్ మండపాల నిర్వాహకులదారులతో ఉన్నతాధికారుల సమక్షంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏసీపీ మహేష్, సిఐ నాగరాజులు మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో ఉత్సవాలు నిర్వహించుకోవాలని, సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగకుండా భక్తి భావంతో జరుపుకోవాలని, ప్రతి వినాయకుని మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, పోలీసులతో సమన్వయం చేసుకుని ప్రశాంతంగా ఉత్సవాలు నిర్వహించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ మహేష్, సిఐలు, ఎస్ఐలు, Dammaiguda municipal commissioner, municipal chairman, Ganesh ఉత్సవ కమిటీ సభ్యులు, వివిధ పార్టీల నాయకులు, జవహర్ నగర్ మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అదొకటి. ఫస్ట్ ఆల్రెడీ నిన్న పేపర్లో కూడా సర్క్యులేట్ అయింది. మా సిపి గారు మీటింగ్ పెట్టిన తర్వాత వినాయకుడిని పెట్టుకున్నప్పుడు ఇంటిమేషన్, పోలీస్ ఇంటిమేషన్ ఏ విధంగా ఇవ్వాలనేది అది ఆన్లైన్లో కూడా మీకు దొరుకుతుంది. మనం గార్బేజ్ కలెక్షన్ వచ్చినప్పుడు తీసుకొని పోయేటట్టు కూడా మీరు చూసుకోవాలి. ప్లస్ ఆ మండపం కూడా చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఎట్లుండాలంటే మండపంలో ఎటువంటి జాగ్రత్తలు అంటే ఎలక్ట్రిసిటీ ప్రాపర్ ఎలిమినేషన్ ఉండేటట్టు, అంటే మండపం చుట్టూ మండపం ముందు కూడా సరైన వెలుతురు ఉండేటట్టు చూసుకోవాలి. ప్లస్ దానికి మనం ఏం చేస్తామంటే మండపం చాలా పెద్దది చేస్తాం.
దయచేసి నాకు వాట్సాప్ చేయండి. ఎక్కడ అయితే లిఫ్ట్ చేయకపోతే మేము అన్ని అరేంజ్మెంట్స్ అరేంజ్మెంట్స్ చేసుకుంటాము. వాటర్ అండ్ లైటింగ్ అరేంజ్మెంట్ అన్నీ చేసుకుంటాము. దయచేసి అందరూ సహకరించాలని మనవి చేస్తున్నాను. Thank you.
Organisers అందరికీ మరియు ప్రెస్ మిత్రులందరికీ నా నమస్తే. ముఖ్యంగా ఏంటంటే ఇది మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇది ఒక ఛాలెంజ్. ఈ ఒక ఈ ట్వంటీ డేస్ అనేది మనకు మాకు ఒక ఛాలెంజ్గా ఉంటుంది. దాంట్లో ఈ మనకు విగ్రహాలు పెట్టుకున్న దగ్గర నుండి ఇప్పుడు మనం మీరు అడుగుతున్నారు, మనమ్మ అడిగినారు, బ్రదర్ అడిగిండు, విగ్రహాలు అమ్మే దగ్గర వస్తువులు అమ్మే దగ్గర కూడా ఏదైనా డిస్టర్బ్ చేయకుండా అవన్నీ మేము మా పోలీస్ ట్రాఫిక్ నుండి అవి చూసుకుంటాము. అదే కాకుండా ఈ మనమ్మ గారు చెప్పారు, ముఖ్యంగా మేము రాత్రి పది గంటలకు లడ్డు వేలం వేస్తామని. పది గంటలకు కాదు, ఒక విగ్రహము మనము మంచి పెద్ద విగ్రహం తీసుకొని దానికి అలంకరణలు చేసి అవన్నీ చేసిన తర్వాత మనము మన ఊరేగింపు అనేది ప్రజలందరూ చూడాలి. చూడాలంటే ఏం చేయాలి? లడ్డు వేలం పొద్దున్నే పెట్టాలి, సాయంత్రం పెట్టకూడదు. లడ్డు వేలం పొద్దున పెడితే ఏమవుతుంది, అది మధ్యాహ్నం వరకు మీరు స్టార్ట్ చేసినా కూడా మీ కాలనీ నుండి ఎక్కడి దాకా పోయినా కూడా మనకు నిమజ్జనము రాంపల్లి చెరువు కానీ షామీర్పేట కానీ ఇంకెక్కడికి పోయినా కూడా, కాపరాకు పోయినా కానీ మన మన విగ్రహాన్ని చాలామంది చూసే అవకాశం ఉంటుంది. నైన్ తర్వాత జనరల్గా ఏంటంటే పడుకుంటారు, జనాలు అందరు పడుకుంటారు నైన్ టెన్ తర్వాత. ఇప్పుడు ఇక మనం టెన్ తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు ఏముంటుంది, ఇక వాళ్ళే ఇంత మందేస్తారు, వస్తారు, ఆ పాటలు పెట్టుకుంటారు, ఎగురుతుంటారు. అది ఒకటి మనకు కొంచెం చేంజ్ కావాలి, ట్రాన్స్ఫార్మ్ కావాలి. ఇప్పుడు మనమేమో చాలా ఖర్చు పెట్టుకొని చేస్తుంది, సంతోషం. ఎందుకంటే ఉత్సవాలు ఇప్పుడు మన పాషాబాయి చెప్పినట్టు నూట ఇరవై సంవత్సరాలుగా ఇవి నడుస్తున్నాయి. రోజు రోజుకు కాలనీలు పెరిగిపోతున్నాయి, విగ్రహాలు కూడా చాలా పెరిగిపోతున్నాయి. అలాగే చెరువులు మాయమైపోతున్నాయి, అది గందే తయారవుతున్నాయి, చెరువులన్నీ పొల్యూట్ అయిపోతున్నాయి, మనకు విగ్రహాలు వేసుకునే పరిస్థితే లేకుండా అయిపోతున్నాయి.
అమ్మో, ఇంత పెద్దదా?